ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 17 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనం. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. వ్యాఖ్యానాంశం దేవుని శక్తి. వ్యాఖ్యానాంశం దేవుని శక్తి. వ్యాఖ్యానం: యెరూషలేములోనూ దాని చుట్టుపక్కల ప్రాంతాలలోనూ చెలరేగిన హింసల కారణంగా చెదరిపోయిన విశ్వాసులతో పేతురు వారి కష్టాలు తీరిపోయాయని చెప్పడం ద్వారా వారికి నిశ్చయతను కలిగించటం మాత్రమే గాక వారు దేవుని శక్తి చేత కాపాడబడుతున్నారనే తలంపుతో వారిని ప్రోత్సహించుచున్నాడు. ఆహ్లాదకరమైన పరిస్థితులలో భద్రత కలిగి ఉన్నామనే బూటకపు భావన కంటే వారు విశ్వసించిన తమ ప్రేమగల దేవుని శ్రద్ధతో కూడిన కాపుదలలో కష్టాలు అనుభవించటం వారికి ఎన్నో రెట్లు ఉత్తమం. ఈ లోకము రకరకాల తంత్రములతోనూ మాయలతోనూ భ్రమలు గొలిపే క్రియలతోనూ ఎంతో సులువుగా ఆకర్షణకు లోనవుతుంది. బైబిల్లో సీమోను అనే గారడీవాడు చేసే అనేక తంత్రములకు సమరయులు ఆశ్చర్యపడి ఇది దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పేటంతగా ప్రభావితులయ్యారు. ఏది ఏమైనప్పటికీ దేవుని నిజమైన శక్తి మోసగించడానికి ఉద్దేశించిన మాయలలో కనిపించదు గాని క్రీస్తు ద్వారా దేవుడు జరిగించిన గొప్ప రక్షణ కార్యంలో కనబడుతుంది. విశ్వసించిన మనలో ప్రతి ఒక్కరిలో ఈ శక్తి పనిచేసింది అని రోమాపత్రిక మొదటి అధ్యాయం 16వ వచనంలో చదువుతాం. ప్రకృతి సంబంధమైన శక్తి వలె కాకుండా ఇది కాలక్రమేణా బలహీనపడదు, తగ్గిపోదు. ఈ శక్తి మార్పులేని దేవుని నుండి పుట్టింది. మనలను రక్షించిన ఆ శక్తి మనలను కాపాడుతుంది కూడా. ఇంకా మనలోని పరిశుద్ధాత్మ కార్యానికి మనం లోబడుచుండగా దేవుని దయ వలన ఆయన కోసం మనం జీవించటం ద్వారా దేవుని శక్తిని మనం ప్రదర్శించగలం. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో రాయబడినట్లు, అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. మనలను రక్షించడంలోని దేవుని గొప్ప శక్తిని మనము గుర్తించుదుముగాక. అదే శక్తి మనలను కాపాడుతుందని ధైర్యముగా ఉందాం. మన నడవడిక ద్వారా ఆయనను మహిమపరచునట్లు విశ్వాసముతో ఆయన కొరకు బయలువెడల్దాం. సహోదరుడు ఎరిక్ క్లెర్మాంట్. శుభములతో వందనాలు.